హ్యాపీగా ఉందబ్బా. అంటే నేను ఇంతకు ముందు ఎప్పుడు రాలే పొలం దగ్గరికి, ఫస్ట్ టైం వచ్చాను మా పొలం దగ్గరికి. అయితే చాలా రిలీఫ్, ఉన్న టెన్షన్స్ అన్ని మర్చిపోయి నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. పల్లెటూరు వాతావరణం, చల్ల చల్లని చెట్లు, సూపర్ ఉంది. హలో హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అబ్బా. అందరికి బిలేటెడ్ హ్యాపీ సంక్రాంతి. సారీ, సంక్రాంతి అప్పుడు లైవ్ చేసి మీకు లైవ్ లోనే చెప్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. సో అన్ఎక్స్పెక్టెడ్ ఏం లేదు, పల్లెటూరుకి అయితే వచ్చేసాం. అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడ మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. చిన్న చిన్న క్లిప్స్ తీసాను మీకోసము. ఎంతోమంది మిస్ అవుతుంటారు కదా పండక్కి ఇంటికి వెళ్ళలేని వాళ్ళు కూడా. సో మా క్లిప్స్ తీసాను. అందరూ లైవ్ మొత్తం, అదే I mean video మొత్తం చూసేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇదంతా మాదే. వాన చినుకులు. Hello, hi, welcome back to our channel Mee Janu Pilla. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతకు ఎడిపోయినావు అమ్మాయి నువ్వు? ఛానల్ లైవ్ పెట్టట్లేదు, ఏం లేదనుకుంటున్నారా? పండగకైతే పల్లెటూరు వచ్చేసామండి. అదే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. మీకోసం ఒక లాంగ్ వీడియో చేద్దామని మా పచ్చని పొలాలకి పల్లెటూరు వాతావరణం అయితే ముందు తీసుకురాబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి అబ్బా, ఓకేనా?